విశాఖ విషయంలో జగన్ను తప్పుబట్టారు. నేడు చంద్రబాబుది ఒప్పంటున్నారు. విశాఖ అంతర్జాతీయ ఈవెంట్లకు ఎందుకు వేదికవుతోంది? అమరావతి, విజయవాడతో పోలిస్తే విశాఖ బెటరా? ఇద్దరిలో ఎవరిది ఒప్పు, ఎవరిది తప్పు?
ఏదైనా పని మనం చేస్తే ఒప్పు, అవతలి వాళ్ళు చేస్తే తప్పు. ఇది ప్రతి వ్యక్తి ఆలోచన విధానం. తాను చేసేది తప్పని తెలిసినా కొన్నిసార్లు సమర్థించుకుంటారు. అవతలి వ్యక్తులు తీసుకున్న నిర్ణయం సరైనదా, అది తప్పు అని చిత్రీకరించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చూస్తూ ఉంటే ఇదే సీన్ కనిపిస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకించిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తరువాత జగన్ తరహా నిర్ణయాలను తీసుకుంటూ వాటిని సరైనవిగా సమర్థించుకుంటోంది. దీనికి అతిపెద్ద ఉదాహరణ విశాఖపట్నంలో సిఐఐ సదస్సు నిర్వహించడమే. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి బ్రాండ్గా ప్రమోట్ చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం సిఐఐ భాగస్వామ్య సదస్సును మాత్రం విశాఖపట్నం వేదికగా నిర్వహించింది. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దుతాము అని చెబుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయవాడ లేదా అమరావతి వేదికగా సదస్సు నిర్వహించి ప్రపంచ పారిశ్రామికవేత్తలకు అమరావతి నగరాన్ని పరిచయం చేసి ఉండాల్సింది. కానీ అమరావతిలో ఇంకా సరైన స్థాయిలో మౌలిక వసతులు లేకపోవడం, తాత్కాలికంగా సదస్సు కోసం అమరావతిలో ఏర్పాటు చేసిన రాత్రి బస లేదా తిరుగు ప్రయాణం కోసం విజయవాడ, గన్నవరం విమానాశ్రయాలకు చేరుకోవడానికి ఎక్కువ సమయం పడుతోంది. దీంతో అన్ని రకాల సౌకర్యాలు కలిగిన విశాఖపట్నం నగరాన్ని సిఐఐ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంచుకుంది. ఇది మంచి నిర్ణయమే అయినప్పటికీ విశాఖపట్నానికి అన్ని రకాల వనరులు ఉండడంతో కార్యనిర్వహణ రాజధానిగా విశాఖపట్నానికి త్వరితగతిన తక్కువ ఖర్చుతో అభివృద్ధి చేసుకోవచ్చు అనే జగన్ ఆలోచనను వైసీపీ ప్రభుత్వం నిర్ణయాన్ని గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. అసలు విషయాన్ని ప్రజలకు చేరకుండా కేవలం అమరావతి బ్రాండ్తో ప్రజల్లో కొంత గందరగోళం సృష్టించే ప్రయత్నం జరిగింది.
విశాఖపట్నం కార్యనిర్వాహక రాజధానిగా చేయాలని జగన్ తీసుకున్న నిర్ణయం వెనుక అనేక అంశాలున్నాయి. పోర్టు, ఎయిర్పోర్ట్, రైల్ కనెక్టివిటీతో పాటు అనేక వనరులు విశాఖలో ఉన్నాయి. ఉత్తరాంధ్రలోని భోగాపురంలో అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నారు. ఈ విమానాశ్రయం పూర్తయితే ప్రపంచంలో ఎక్కడి నుంచైనా త్వరితగతిన విశాఖకు చేరుకోవచ్చు. ఇది పారిశ్రామికవేత్తలకు అనుకూలంగానూ ఉంటుంది. దీంతో విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధానిగా అభివృద్ధి చేయాలని జగన్ నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత జగన్ ఆలోచన ఆచరణ సాధ్యం కాలేదు. అప్పటి వైసీపీ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విశాఖలో భూదందా కోసమే జగన్ ఈ నిర్ణయం తీసుకుంటున్నారనే ప్రచారం జరిగింది. అప్పట్లో tdp ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్లింది. దీంతో అప్పటి వైసీపీ ప్రభుత్వానికి గట్టి షాక్ తగిలింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత అంతర్జాతీయ ఈవెంట్ ఏది పెట్టాల్సి వచ్చినా విశాఖను వేదికగా చేసుకుంటోంది. అంతర్జాతీయ యోగా డే మొదలు నిన్నటి సిఐఐ భాగస్వామ్య సదస్సుతో పాటు ఎలాంటి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అయినా విశాఖకు ప్రాధాన్యత ఇస్తోంది కూటమి ప్రభుత్వం. విశాఖలో సదస్సు పెట్టినా పెట్టుబడులు రాష్ట్రం మొత్తం వస్తాయని కూటమి ప్రభుత్వం చెబుతోంది. వైసీపీ కూడా విశాఖను కేవలం పరిపాలనా సౌలభ్యం కోసం కార్యనిర్వాహక రాజధానిగా అభివృద్ధి చేస్తామని, అక్కడ ఒక్కచోటనే అభివృద్ధి ఉండదని, అభివృద్ధి వికేంద్రీకరణ లక్ష్యంగా పనిచేస్తామని చెప్పినప్పటికీ tdp చేయాల్సిన వ్యతిరేక ప్రచారాన్ని అప్పటికే పూర్తి చేసింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాజధాని అనే పేరును ఉపయోగించకుండానే విశాఖను ప్రమోట్ చేస్తోంది. సిఐఐ భాగస్వామ్య సదస్సు ద్వారా 13 లక్షల కోట్ల రూపాయలకు పైబడి పెట్టుబడులొచ్చాయని చెబుతోంది. 20 లక్షల వరకు ఉద్యోగాలొస్తాయని అంటోంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారం పూర్తయ్యేలోపు ఎన్ని పెట్టుబడులు గ్రౌండ్ అవుతాయి, ఎంతమందికి ఉద్యోగాలొస్తాయనే విషయంలో ఎలాంటి స్పష్టత లేదు. కానీ ప్రజలను నమ్మించడానికి తమకు అనుకూలమైన మీడియా వ్యవస్థ ద్వారా గట్టి ప్రయత్నమే చేస్తోంది. మొత్తానికి జగన్ ఆలోచననే తిట్టిన tdp ప్రస్తుతం ఆయన ఆలోచనలను అమలు చేస్తుందనేది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అంశం. విశాఖ విషయంలో ఇద్దరి ఆలోచనలు ఒకటే, రెండు పార్టీల విధానం ఒకటే, కానీ ఒకరిది తప్పు మరొకరిది ఒప్పు. ఇదెలా అనేది ప్రస్తుతం అర్థం కాని అంశంగా మిగిలిపోతుంది. దీనికి ప్రజలే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.